Tollywood star hero young tiger junior N T R గారు ఇటీవలే దేవరా సినిమాతో మన ముందుకొచ్చారు. ఈ దేవరా సినిమా ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల క్లబ్లోకి చేరింది. దీంతో ఫుల్ జోష్లో ఉన్నారు యంగ్ టైగర్ jr ntr గారు. దీంతో మరొక సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇకప్పటికే దేవరా పార్ట్ వన్ వచ్చింది. దేవరా పార్ట్ టూ కోసం ప్రేక్షకులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. కొరటాల శివ ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కించారని చెప్పుకోవచ్చు. మరోవైపు యంగ్ టైగర్ jr ntr గారు ప్రస్తుతం బాలీవుడ్ సినిమా వార్ టూ సినిమాలో ఫుల్ బిజీగా మారిపోయారు. మరోవైపు ఈరోజు jr ntr గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం jr ntr అభిమానులతో ఒక సమావేశం నిర్వహించాలని ఆయన ఆలోచిస్తున్నారట. ఇటీవలే దేవరా సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ సందర్భంగా jr ntr అభిమానులు రాక కోసం అందరూ వెయిట్ చేశారు. కానీ అది క్యాన్సిల్ అయిన విషయం తెలిసిందే. దీంతో ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు jr ntr అభిమానులు. దీంతో అప్పటి నుంచి jr ntr గారి మదిలో అభిమానులతో ఒక సమావేశం నిర్వహించాలని అనుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా దాని కార్యరూపం దాల్చాలని jr ntr గారు అనుకుంటూ ఉన్నారట. ఈ సమావేశానికి నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేసేందుకు jr ntr గారు త్వరలోనే అనుమతులు కూడా తెచ్చుకొని ఉన్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా jr ntr అభిమానులకి ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. వారు కూడా ఫుల్ జోష్లో ఉన్నారు ఈ వార్త విని.